దారేది సినిమా చేసిన టైంలో ఆయనకి బాగా మైండ్లో ఒక డైలాగ్ ఫిక్స్ అయిపోయింది అనమాట.
అవును. హ్మ్.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అనేది.
హ్మ్.
దాన్నే ఆయన తన జీవిత ఆశయం కింద తీసుకున్నారు.
కానీ ఎక్కడా తగ్గుతానే ఉన్నారు కదా! పోనీ నెగ్గడంటే
అదే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో.
అదే అంటున్నాను. ఇంక తగ్గడమే.
అంటే 10 మందిని స్నేహం చేసుకోవాలంటే తగ్గుతూ ఉండాలి.
హ్మ్. కానీ ఇంక తగ్గుతా ఉంటే ఇంక నెగ్గేదెప్పుడు? <chuckles> హ్మ్.
నెగ్గాలని ఆయన అనుకోవట్లేదు కదా. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో మాత్రమే తెలుసు ఆయన.
హ్మ్. ఇంకంతే. హ్మ్.
నెగ్గాలి అనే పంతంతో రాజకీయాల్లోకి వచ్చి తగ్గాలి అని నేర్చుకున్నటువంటి ఎక్స్పీరియన్స్
హ్మ్. నెగ్గాలనే కాన్సెప్ట్ పక్కెళ్ళిపోయిందా ఇంకా?
అంటే నెగ్గడం అనవసరం కదా, తగ్గితే చాలు.
ఇంకా అంతే. హ్మ్.
అది మళ్ళీ త్రివిక్రమ్ గారు ఏమన్నా డైలాగ్ మార్చి ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలని కనుక డైలాగ్ మార్చిస్తే అప్పుడు ఏమన్నా మారతాడేమో పవన్ కళ్యాణ్ గారు.
తగ్గడమే నెగ్గడమేమో. హ్మ్. హ్మ్.
దానికి ఆయన ఎవరు మార్చలేరు.
బీజేపీని తెచ్చుకొని ఆయన మూల్యం చెల్లించుకున్నారా?
భారతీయ జనతా పార్టీ ఈయన తెచ్చుకుని మూల్యం చెల్లించుకుంది సరిగ్గా చెప్పాలంటే.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఈయన కనుక ఒక 40 సీట్లు తీసుకుని భారతీయ జనతా పార్టీకి ఒక 20 సీట్లు వచ్చి ఉంటే అప్పుడు ఈయన భారతీయ జనతా పార్టీకి న్యాయం చేసినట్టు ఆయనకి న్యాయం చేసినట్టు.
హ్మ్. హ్మ్. అవును.
మనం దాదాపుగా 2-3 ఏళ్ళుగా అనుకుంటానే ఉన్నాం.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ జనసేన కలిపి పోటీ చేస్తే 20-25 స్థానాలు ఈజీగా గెలుస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఇద్దరు 70ల దగ్గర ఉంటారు.
అవును. ఖచ్చితంగా. హ్మ్.
ఇద్దరు 70, 2 70, 140.
హ్మ్.
ఆ మధ్యలో ఉన్నటువంటి 35
హ్మ్.
జనసేన బీజేపీ కలిపి కొట్టుకునేవి.
అంతే.
లేదా 75 75 దగ్గర ఇద్దరు ఉంటారు, ఆ రేంజ్లోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు ఎటుకు మద్దతు ఇస్తే వాళ్లే సీఎం.
అవును.
అప్పుడు నువ్వు చంద్రబాబుకి ఇచ్చుకుంటే పోతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ చారిత్రక తప్పిదం చేసింది ఏంటంటే ఒక లాజికల్ పాయింట్, వీళ్ళు మిస్ అవుతున్నటువంటి లాజికల్ పాయింట్.
హ్మ్.
ఇప్పుడు నేను మొన్న తెలంగాణ అప్పుడు చెప్పాను మీకు పాయింట్, కేసీఆర్కి సంబంధించి అందరూ కూడా కేసీఆర్ గెలుస్తాడు అంటున్నప్పుడు ఒక పెద్ద లాజికల్ ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే అక్కడ లాజికల్ ప్రాబ్లము, క్రిందటిసారి 2018లో తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలు అందరూ పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీ కేడర్ అంతా టీఆర్ఎస్ ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
బీజేపీ కేడర్లు అందుకే కేవలం 7% ఓట్లు వచ్చినాయి. ఆ వెంటనే జరిగిన ఎన్నికల్లో 20% ఓట్లు వచ్చినాయి చూసుకోండి.
హ్మ్.
కాబట్టి 13% దాకా అటుకు వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అదే సందర్భంలో అటు కాంగ్రెస్ వాళ్ళు కూడా తమ సొంత పార్టీ ఆ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేక అటుకేశారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ పుట్టుకతోనే కాంగ్రెస్ వ్యతిరేకం కాబట్టి వాళ్ళు కూడా నాయకులు కలిశారు కానీ కార్యకర్తలు కలవలేదు.
అవును.
దాని ఇంపాక్టే 2018 ఎన్నికలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఓట్లన్నీ టీఆర్ఎస్కి వెళ్ళడం వల్ల అయాచిత వరం లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచింది, అదే భారీ మెజార్టీతో గెలిచింది అన్ని చోట్ల కూడా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అన్ని సీట్లు రావడం కూడా అదే కారణం.
అవును.
అక్కడ ఏంటంటే తెలుగుదేశం కాంగ్రెస్ కమ్యూనిస్టులు అందరూ ఒక్కటవటం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదన్న ఉద్దేశంతో.